కోనార్క్ సూర్య దేవాలయంలోని సూర్యభగవానుడు గాల్లో తేలాడుతుంటాడు. దీనికి కారణం గుడి పై భాగాన కింద భాగాన అమర్చిన అయస్కాంతాలు. ఈ దేవాలయాన్ని ఒక పీఠం పైన ఒక రథంలాగా నిర్మించారు. పన్నెండు వందల మంది కష్టపడి పదహారు సంవత్సరాలు వెచ్చించి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ చక్రాన్ని ఉపయోగించి మనం సమయాన్ని తెలుసుకోవచ్చు. సూర్యుని కిరణాలు ఈ చక్రంపై పడినప్పుడు ఆ పడిన కోణాన్ని బట్టి సమయం తెలుసుకోవచ్చు. ఈ దేవాలయాన్నిపై చెక్కబడిన శిల్పాలు భరతనాట్యాన్ని అలాగే భరతనాట్య యొక్క భంగిమలను సూచిస్తాయి. ఈ దేవాలయంలో చెక్కబడిన ఏనుగు నిజమైన ఏనుగులా తలపిస్తుంది. కోనార్క్ సూర్య దేవాలయం పదమూడవ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయం. ఒడిషా ఎర్ర ఇసుకరాతితో నిర్మించారు. గంగా వంశానికి చెందిన లాంగుల నరసింహదేవ పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల అరవై నాలుగు మధ్యలో నిర్మించాడు. ఈయన సూర్యభక్తుడు. ఈ దేవాలయం ఎత్తు రెండు వందల ముప్పై అడుగులు. ఈ దేవాలయం నిర్మాణం వెనుక ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒడిశా రాష్ట్రంలో ఇదే పద్మక్షేత్రం. శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు ఒకనాడు నీలరేవులో అభ్యంగన స్నానం చేస్తున్న స్త్రీలను చూశాడని తండ్రి అతడిని శపించాడట. తండ్రి శాపం వల్ల సాంబుడు కుష్ఠరోగి అయ్యాడు. ఈ ప్రదేశంలో సాంబుడు సూర్యారాధన చేసి రోగ విముక్తుడయ్యాడట. సాంబుడు సూర్య ప్రతిమను స్థాపించి ఈ మందిరాన్ని కట్టించారు.